పంట పెట్టుబడి సాయం కోసం ఎదురుచూస్తున్న రైతులకు గుడ్ న్యూస్. రైతుబంధు చెల్లింపులకు నిధుల కొరత రూపంలో ఉన్న అడ్డంకులు ఇంకా తొలగనున్నాయి. రైతుబంధు నిధుల జమ వ్యవహారం సంక్రాంతి పండుగ తర్వాత పుంజుకోనుంది. రైతుబంధు పథకం కోసం రెండు రోజుల్లో నిధులు సర్దుబాటు కానున్నాయి. కేంద్ర ప్రభుత్వం తాజాగా తొమ్మిది వేల కోట్ల రుణం మంజూరు చేయగా అందులో ఈ నెల పదహారవ తేదీన రెండు వేల కోట్లు వచ్చే అవకాశం ఉంది. ఫలితంగా రైతుబంధు పథకం కింద నగదు బదిలీకి మార్గం సుగమమైంది. సంక్రాంతి పండుగ మరుసటి రోజు ఖజానాకు నిధులు రాగానే చెల్లింపులను ప్రారంభించి ఫిబ్రవరిలో పూర్తి చేయడానికి రేవంత్ సర్కార్ ఏర్పాట్లు చేస్తుంది. యాసంగి సీజన్కు సంబంధించి పెట్టుబడి సాయాన్ని రాష్ట్ర ప్రభుత్వం గత డిసెంబర్ తొమ్మిదవ తేదీన ప్రారంభించిన విషయం తెలిసిందే. అయితే ఖజానాలో డబ్బులు నిండుకోవడంతో రైతు బంధుకు నిధులు సర్దుబాటు చేయడం కష్టంగా మారింది. తొలుత ఒక ఎకరం వరకు చెల్లింపులు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పటి వరకు సుమారు ఇరవై ఒకటి లక్షల మంది రైతుల ఖాతాల్లో వెయ్యి యాభై కోట్ల జమ చేశారు. నిధులు సర్దుబాటు అయితే రెండు ఎకరాల వరకు, ఆ తర్వాత మూడు ఎకరాల వరకు ఇలా రోజు రోజుకు విస్తీర్ణం పెంచుకుంటూ నగదు బదిలీ చేసేలా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. నిధుల కొరత కారణంగా నెల రోజుల్లో వెయ్యి కోట్ల వరకే చెల్లింపులు చేయగలిగింది. రాష్ట్రంలో కోటిన్నర ఎకరాల విస్తీర్ణానికి రైతు బంధు చెల్లించాల్సి ఉంటుంది. ఇందుకు రాష్ట్ర వ్యాప్తంగా అరవై తొమ్మిది లక్షల మంది రైతులకు ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల నిధులు కావాలి. ఇందులో ఇప్పటిదాకా కేవలం వెయ్యి కోట్ల వరకే నిధులు సర్దుబాటయ్యాయి. ఇంకా నలభై ఎనిమిది లక్షల మంది రైతులకు చెల్లించడానికి సుమారు ఆరు వేల ఆరు వందల కోట్ల వరకు నిధులు సర్దుబాటు చేయాల్సి ఉంటుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వ విజ్ఞప్తి మేరకు కేంద్ర ప్రభుత్వం తాజాగా తొమ్మిది వేల కోట్ల రుణం మంజూరు చేసింది. జనవరి, ఫిబ్రవరి, మార్చ్ నెలతో కూడిన చివరి త్రైమాసికానికి అప్పు తీసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇవ్వడంతో రాష్ట్ర ప్రభుత్వానికి కాస్త ఊరట లభించింది. ఈ క్రమంలో ఈ నెల పదహారవ తేదీన ఆర్బీఐ నిర్వహించే వేలం పాటలో పాల్గొని రెండు వేల కోట్లకు లోన్ ఇండెంట్ చే పెట్టాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. మిగిలిన ఏడు వేల కోట్లను కూడా విడతల వారీగా తీసుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. అయితే తొలి విడతలో రెండు వేల కోట్లు రాగానే రైతు బంధు పథకానికి కేటాయించాలని సర్కార్ భావిస్తుంది. ఆర్బీఐ నుంచి ఖజానాకు నిధులు వస్తున్న కొద్దీ వాటిని రైతు బంధుకు కేటాయించే అవకాశాలున్నాయని ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి.